హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూసుకుంటే ఇది Hero హెచ్ఎఫ్ డీలక్స్ బండి, రెండు వేల పంతొమ్మిది మోడల్ బండి ఇది. దీన్ని చూసుకుంటే ఫ్రంట్ మడిగారు ఒకటి లేదు, మడిగార డ్యామేజ్ అయింది. మడిగార ఒకటి కొత్త కొత్త వేయాలి. అలాగనే దీనికి ఫ్రంట్ కాంబో బ్రేక్ కేబుల్ ఒకటి లేదు, ఫ్రంట్ సైడ్ ఉంది, ఇది బ్యాక్ సైడ్. ఇది ఈ బ్యాక్ సైడ్ మన కేబుల్ కూడా వేయాలి, కొత్త వేస్తా అని చెప్పాను. దాంతో ఇంకోటి చూసుకుంటే మనకి ఇంజన్లో కూడా నాయిస్ వస్తుంది, చూపిస్తా ఒకసారి బండి మీకు స్టార్ట్ చేసి. ఇంజన్లో బండికి టైమింగ్ చైన్ పోయింది, టైమింగ్ చైన్ మార్చాలి చెప్పాను కస్టమర్కి. దాంతో ఇంకోటి చూసుకుంటే దీనికి సైడ్ స్టాండ్ బాగా ప్లే వస్తుంది, కింద కస్టమర్ ఎల్లింగ్ పెట్టించాడు, మన సైడ్ స్టాండ్ కొత్త మార్చేద్దాం. ఇది చైన్ గేర్ కేబుల్ చూసుకుంటే పైన ఉంది కానీ కిందది లేదు, కింద ముక్కోటి మనం రెండు కొత్త వేస్తా అని చెప్పాను. అలాగనే back side signal lights left right, అలాగనే చిన్న చిన్న ప్రాబ్లమ్స్. రైట్ సైడ్ ప్రొటెస్ట్ ఒకటి లేదు. బండి మటుకు కొద్దిగా అవుట్లుకింగ్ పర్లేదు, కస్టమర్ పొలంలో తిరిగే బండి కాబట్టి కొద్దిగా బండి వాళ్ళు రఫ్ టఫ్గా వాడతారు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలాంటి బండి ఉంటే నాకు కామెంట్ చేయండి. వెళ్తూ వెళ్తూ మన ఛానల్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏ ప్రాబ్లం నాకు కామెంట్ చేయండి, నేను పక్కా రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.